ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు నామములో శుభములు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనము. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. He that believeth and he is baptized shall be saved, but he that believeth not shall be damned. వాక్యము వింటున్న బిడ్డలారా, నమ్ముతున్నారా యేసును? నమ్ముతున్నారా ప్రభువు రక్షకుడని? నమ్ముతున్నారా ప్రభువు ప్రభువు అని? యేసే నా ప్రభువు, యేసే నా రక్షకుడు అని మన నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసిస్తే రక్షింపబడతాం. అవును, ఆయన సిలువ వేయబడ్డాడు, సిలువ మీద మరణించాడు, సిలువ మీద వ్రేలాడాడు, సమాధి చేయబడ్డాడు, సమాధిలో 2 దినాలు ఉన్నాడు. కానీ తిరిగి మూడవ రోజు ఆయన బ్రతికి సజీవుడై లేచి వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఆ సమాధిలో లేడు, ఆయన బ్రతికాడు. ఆయన బ్రతికిన దేవుడు మనల్ని బ్రతికించే దేవుడు. ఆయనే మన రక్షకుడు. ఆయన నన్ను రక్షిస్తాడు, నా పాపాల నుండి రక్షిస్తాడు, నా దోషాల నుండి రక్షిస్తాడు. ఆయన నన్ను స్వస్థపరుస్తాడు, ఆయన నన్ను చక్కబెడతాడు, నా కుటుంబ పరిస్థితులను చక్కబెడతాడు, నా ఇంటి వాతావరణాన్ని చక్కబెడతాడు. ఆయన కష్టం వచ్చినప్పుడు నన్ను ఆదుకుంటాడు, ఆకలి వేసినప్పుడు నాకు ఆహారం ఇవ్వగలడు. ఆయన నాకు ఆహారం ఇస్తాడు, ఆయన నాకు వస్త్రాలు ఇస్తాడు, ఆయన నాకు సమృద్ధినిస్తాడు. ఆయనే నా రక్షకుడు. నా ఆత్మను ఆయన రక్షించాడు, సిలువలో నన్ను ఆయన గెలిపించాడు. ఆయన నా రక్షకుడు అని మీరు నమ్మినట్లయితే దేవునికి మహిమ కలుగునుగాక. ఒకే ఒక్క మాట అండి, ఆయన నా కోసం మరణించాడు, నన్ను రక్షించాడు అని కానీ మీరు నమ్మితే మీరు రక్షింపబడతారు. ఎవడైతే ఇంత తెలుసుకుని లేదా తెలుసుకోక ప్రభువుని నమ్మకుండా ఉంటారో వారికి మాత్రం శిక్ష విధించబడుతుంది. ఆ శిక్ష ఏమిటి అనగా నిత్య నరకపు అగ్నిగుండపు శిక్ష. శిక్షించబడే వారికేమో నరకంలో శిక్ష విధించబడుతుంది, కానీ రక్షణ పొందిన వారికేమో పరలోక రాజ్యంలో ప్రవేశము దొరుకుతుంది. పరలోక రాజ్యంలో దేవుడుంటాడు. ఆయన తన సింహాసనమందు ఆసీనుడై ఉంటే ఆయన ఎదుట వేవేల కోట్ల దూతలు చేతులెత్తి తెల్లటి వస్త్రములు ధరించుకొని పరిశుద్ధుడుగా, రాజుగా, అధికారిగా, సృష్టికర్తగా ఆసీనుడయ్యున్న ప్రభువును పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని దేవదూతలు కొనియాడుతూ ఉంటాయి, స్తుతిస్తూ ఉంటాయి. అంతటి చక్కటి రాజ్యానికి రక్షించబడిన వారు వెళ్తారు. రక్షించబడిన వారికి అక్కడ పరలోక రాజ్యంలో నిత్య జీవము ఉంటుంది. అక్కడ వారికి మరణం అనేది ఉండనే ఉండదు. అక్కడ సమృద్ధి ఉంటుంది. అక్కడ ఆకలి ఉండదు, అక్కడ దప్పిక ఉండదు. దేవునికి స్తోత్రము. అంతేకాకుండా అక్కడికి వెళ్ళిన వారికి నెమ్మది దొరుకుతుంది, సమాధానము దొరుకుతుంది. అక్కడ కుందేళ్ళు, సింహాలు స్నేహం చేస్తాయి. అక్కడ పాములు, నెమళ్ళు స్నేహం చేస్తాయి. అక్కడ వైరం అనేది ఉండదు, అక్కడ మరణం అనేది ఉండదు. అది ప్రశాంతమైన ప్రదేశము, శాశ్వతమైన శాంతి అక్కడ మనకు లభిస్తుంది. ఆ పరలోక రాజ్యము నీకు నెమ్మదినిస్తుంది. ఎవరికి? నీకు అంటే రక్షించబడిన నీకు, యేసే నా రక్షకుడు అని నమ్మిన నీకు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే పరలోక రాజ్యంలో అలాగున అక్కడ ఉంటుంది సరే, మరి యేసుని నమ్మిన వారికి ఈ లోకంలో ఏముంటుంది? దేవునికి స్తోత్రము కలుగునుగాక. వారి వలన ఏమి క్రియలు కనబడతాయి? ఇదే అధ్యాయము మనము 17వ వచనంలో చూసినట్లయితే ఈ విధంగా రాయబడి ఉంది. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును, ఏలయనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాటలాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏదైనను తాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు అని వారితో చెప్పాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరైతే రక్షించబడతారో, రక్షించబడిన వారు దెయ్యం పట్టిన వారికి ప్రార్థన చేస్తే వారిలో ఉన్న దెయ్యాలు వెళ్ళిపోతాయి. లేదా ఆ ప్రాంతంలో దెయ్యము తిరుగుతూ ఉంటే రక్షించబడిన వారు అక్కడికి వెళ్ళి యేసు నామములో గద్దించి ప్రార్థించినప్పుడు అక్కడ దెయ్యాలు వెళ్ళిపోవడము జరుగుతుంది. దేవుడికి మహిమ కలుగునుగాక. దెయ్యాలను వెళ్ళగొట్టే శక్తి రక్షించబడిన వారికి ఇచ్చాడు ప్రభువు. అలాగే క్రొత్త భాషలు మాట్లాడతారట.
దేవునికి స్తోత్రం. రక్షించబడిన వాడు క్రొత్త భాషలు, తానెరగని భాషలు, క్రొత్త భాషలు, తనకు తెలియని భాషలు, తనకు రాని భాషలు, క్రొత్త క్రొత్త భాషలు మాట్లాడతారు. భాషలలో అనేక భాషలు ఉన్నాయండి. మనకి తెలుగు వచ్చు, మనకి ఇంగ్లీషు, హిందీ కూడా కొంచెం అటు ఇటుగా పరిచయాలు ఉంటాయి. కానీ దేవుని ద్వారా రక్షించబడిన వారు దేవదూతల భాషలతో మాట్లాడతారు, క్రొత్త క్రొత్త భాషలతో మాట్లాడతారు, దేవదూతల భాషలతో మాట్లాడతారు, దేవునితో మాట్లాడతారు, ఆత్మతో, సత్యంతో, చెప్పసఖ్యము కాని మూల్గులతో పరిశుద్ధాత్మ దేవుడు వారిని మాట్లాడిస్తాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఇది వారిలో కనబడేటువంటి రెండవ లక్షణము. తర్వాత పాములను ఎత్తి పట్టుకుంటారు. పాములు అంటే, పాము అంటే ఎవడండి? సైతానుగాడు. వాడిని ఏసి కింద కొట్టడం కొరకు మనము పాములను కూడా ఎత్తి పట్టుకునేటువంటి శక్తి ప్రభు మనకు ఇస్తాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క వరమిస్తాడు దేవుడు. దానిలో ఒకరికి కొంతమందికి ఇచ్చేటువంటి వరం ఏమిటంటే పాములను ఎత్తి పట్టుకొనుట. దేవునికి స్తోత్రం. తర్వాత మరణకరమైనటువంటిది ఏదైనా తాగినా కూడా అది ఎవరికే కానీ హాని చేయదు. ఎవరికే అంటే దేవుడు ఎవరికి ఉంటారో వారికి హాని చేయదు. ఎవరికి రక్షణ ఉంటుందో వారికి హాని చేయదు. వారు మరణకరమైనది తాగేస్తారు, కానీ వారికి హాని కలుగుదని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. అయితే ఈ మాటను పట్టుకుని మీలో ఎవరైనా ప్రభువుని శోధించకండి. నిజంగా విషం తాగితే ప్రభు కాపాడుతాడు కదా, ఏం కాదు కదా అని మీరు అలా చెయ్యకండి. దేవునికి స్తోత్రం. మీకు తెలియకుండా ఎవరైనా మీకు విషం ఇచ్చినా మీకేమి కాదేమో, కానీ మీకు తెలిసి తెలిసి మాత్రం అలా చెయ్యకండి. అది ప్రభువుని శోధించినట్లు అవుతుంది. ఒకసారి సాతాను యేసుని మరి కొండ మీదికి తీసుకెళ్ళి, ఇక్కడి నుంచి దూకు, నీ పాదమునకు రాయి తగలకుండా ఆయన తన దూతలను పంపించి నిన్ను కాపాడుతాడని వాక్యం సెలవిస్తోంది కదా అని అన్నప్పుడు, నీ ప్రభు అయిన దేవుణ్ణి శోధింపవద్దని మరి ఒక చోట రాయబడి ఉన్నదని సాతానికి యేసయ్య చెప్పాడు. దేవునికి స్తోత్రం. మనం కూడా మరణకరమైనది ఏది తాగితే ఏం కాదేమో చూద్దామా ఒకసారి ఎలా ఉంటుందని చెప్పి అలాంటి ప్రయత్నాలు చేయొద్దు. కొన్నిసార్లు ఎవరైనా కీడు చెయ్యాలని ఏదైనా చేసినప్పుడు అలాంటప్పుడు మనకి ఏది కాదని దాని యొక్క ఉద్దేశమే తప్ప మీరు కావాలని మాత్రం ఇలాంటిది చేసుకోవద్దు. తర్వాత రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత పొందుదురు. అవునండి, ఎంతోమందికి నేను ఎన్నోసార్లు ప్రార్థన చేశాను రోగంతో బాధపడుతున్న వారికి. అలాంటప్పుడు దేవుడు వెంటనే వారికి విడుదల కలుగు చేశాడండి. వారు స్వస్థత పొందుకున్నారు.
దెయ్యాలను వెళ్ళగొట్టాను. నేను దెయ్యం పట్టిన వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి అనేక మార్లు దెయ్యాలు బయటికి రావడము, వారిలో నుండి దెయ్యాలు వెళ్ళిపోవడము జరిగింది. దేవునికి మహిమ. అలాగే రోగుల మీద చేతులుంచి ప్రార్థించినప్పుడు లేదా రోగుల కొరకు ప్రార్థించినప్పుడు కూడా అద్భుతం జరిగింది, ఆశ్చర్యకార్యం జరిగింది, దేవుడు స్వస్థపరిచాడు. గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్పుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవునికి మహిమ ఘనత కలుగునుగాక. దేవుని బిడ్డ రక్షించబడితే రక్షించబడిన వాడికి ఇవన్నీ ఉంటాయండి, ఇవన్నీ జరుగుతాయని చెప్పి చివరిగా ప్రభువు ఏం చేశాడో తెలుసా అండి? అవన్నీ మాట్లాడిన తర్వాత ప్రభు అక్కడి నుండి పరలోకానికి చేర్చుకొనబడ్డాడు. చేర్చబడిన తర్వాత అక్కడ ప్రభు ఎక్కడ కూర్చున్నాడో తెలుసా? దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడయ్యాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడి కుడి పార్శ్వమున దేవుడు అనగా యేసయ్య ఆసీనుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డ, ఆయన రక్షణ మనకుండునట్లుగా ఆయన నమ్మి జీవితకాలమంతయు ఆయనతో విశ్వాసములో మనం కొనసాగాలని బలమైన విశ్వాసం కొరకు ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, నమ్మినవాడు బాప్తిజం పొందుకుంటాడు, బాప్తిజం పొందుకున్నవాడు రక్షించబడతాడు. తండ్రి, నమ్మకపోతే శిక్ష విధించబడుతుంది. వద్దయ్యా, నీ రక్షణ మాకు కావాలి కానీ నీ శిక్ష మాకొద్దు నాయన. ఎందుకంటే నీ శిక్షను తట్టుకునేంత శక్తి మాకు లేదు. మేము మనుషులము తండ్రి. కానీ మనుషులైనప్పటికీ కూడా నువ్వు నిత్య జీవాన్ని ఇవ్వాలనుకుంటే నాయనా, ఎంతో మేలైన నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడవుగా ఉన్నావు. నిత్య జీవాన్ని నువ్వు తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు తండ్రి. అయ్యా, నువ్వు మా కొరకు కలువరి సిలువలో మరణించావు, మా పాపాలు కొట్టివేశావు. నువ్వు మా ప్రభువువి, నువ్వు మా దేవుడివి. నోటితో ఒప్పుకుంటున్నాం, హృదయమందు విశ్వసిస్తున్నాం. బాప్తిజం తీసుకొని వారు ఎవరైనా ఉంటే బాప్తిజం తీసుకోవడానికి సిద్ధపరచండి. బాప్తిజం తీసుకున్న వాళ్ళు ఉంటే ఈ విశ్వాసంలో, ఈ రక్షణలో కొనసాగునట్లుగా సహాయం చేయమని, నీ రాకడ వరకు మమ్మల్ని ఎలాగో నడిపించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.